హలో అండి, welcome to Lithwik's world. నేనైతే ఈరోజు అరిసెలు అయితే చేస్తున్నానండి. ఎప్పుడు ఏదో ఒకటి ఇంట్లో ఉండే అప్పుడప్పుడు మనకి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఒక్కొక్కసారి హాట్ తినాలనిపిస్తుంది, ఒక్కొక్కసారి స్వీట్ తినాలనిపిస్తుంది కదా. సో మాకైతే స్వీట్ ఏదో ఒకటి తినాలి అనిపించి ఈ అరిసెలు అయితే కొద్దిగా నిల్వ కూడా ఉంటాయి కదా అనేసి ఆలోచించి అరిసెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పెద్ద ప్రాసెస్ కూడా ఏమంతేం ఉండదు. ముందుగా అయితే మనం బియ్యం అయితే ఒక ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకొని అవి కొ కొద్దిగా ఆరిపోగానే మనం మిక్సీకైనా పట్టించుకోవచ్చు, బయట గ్రైండ్కైనా ఇవ్వచ్చు. గ్రైండ్కి ఇస్తేనే నాకు తెలిసి మేబీ బెటరు, చాలా స్మూత్గా వస్తుంది. ఇంట్లో మనం మిక్సీ ఆడించుకుంటే కొద్దిగా దరక దరక అనేది వస్తుంది. సో నేనైతే మిషన్కి ఇచ్చే అంత లేట్ ఎక్కువ ఎందుకు అన్నట్టు ఇంట్లోనే మిక్సీకి వేసేసుకున్నాను. ఎలా అయితే ఎలా అన్నట్టు, కానీ బాగా వచ్చింది. నేనైతే అంత స్మూత్గా ఆడించు కొద్దిగా దగ్గర దగ్గర ఆడించుకున్నాను. తింటుంటే పంటికి కొద్దిగా మనకు బియ్యం తిన్నట్టు ఫీలింగే వస్తుంది నాకైతేనా. సో అలా అయితే మిక్సీకి అంతా బియ్యం నానబెట్టేసుకున్న బియ్యము కొద్దిగా ఆరగానే మిక్సీకి పట్టేసుకొని నేనైతే ఒక కేజీ వరకు biyampindi ఆడిచ్చేసుకున్నాను. అండ్ బియ్యం ఒక కేజీకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే బెల్లం అయితే తీసేసుకున్నాను. ఇలా బాగా కొద్దిగా వాటర్ వేసుకొని ఒక టీ గ్లాస్ అంత చిన్న వాటరు, వీటిని అయితే బాగా మరిగించేసుకున్నాను. బెల్లం ఉంటలన్నీ అంతా కరిగేంత వరకు. ఫైనల్గా అయితే వడగట్టుకోవాలి. ఇందులో ఏమైనా చిన్న చిన్న రాళ్ళు అలా ఉన్నా, ఏమైనా డస్ట్ ఉన్నా కూడా అంతా వెళ్ళిపోతుంది కదా. సో వడగట్టుకోవాలి అంతా ఇలాగా. ఇది ఎక్కువ చిక్కగా ఉండాల్సిన అవసరం కూడా ఏం అనిపించదు. మనం గులాబ్ జామ్కి ఎలా అయితే పాకం పట్టేసుకుంటామో అలా వరకు కన్సిస్టెన్సీ వస్తే చాలు ఇది. అండ్ ఇందులో ఒక టిప్ ఏంటి అంటే, మనం బెల్లం పాకు ఒకవేళ ఎక్కువ అనిపించింది అనుకో, మనం ఈ biyampindi వేసిన తర్వాత మనం ఎక్స్ట్రా పిండి కూడా వేసుకొని మరి అయినా కూడా అంత బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవచ్చు. ఏం మనం అయ్యో ఇది ఎక్కువ వాటర్ వాటర్గా అయిపోయింది అని కంగారు పడాల్సిన అవసరం అయితే ఏముండదు. సో నేనైతే ఇలా వడగొట్టేసుకున్నాను, అంత డస్ట్ అంతా పక్కకు తీసేసి. అండ్ హీట్ చేసుకుని పెట్టుకున్న పెనంలోకి మర ఇది తీసుకున్నాను. అండ్ కొద్దిగా యాలకల పొడి, ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి యాలకల పొడి అంతా ఒక్కసారి ఇలా బాగా కలిసేటట్లయితే కలుపుకోవాలి. అండ్ మనం ముందుగా అడిచి పెట్టుకున్న పిండి అయితే ఇందులోకి వేస్తున్నాను. మనం అది వేస్తున్నప్పుడు అంత బాగా కలపాలి, లేదంటే ఉంటలు ఉంటలు కట్టిపోతుంది. సో చూసారా, ఇలా బాగా గరిటె తీసుకొని బాగా తిప్పాలి, లేదంటే చాలా అంటే చాలా ఉంటలు ఉంటలు అలాగే ఉండిపోతాయి.
అండ్ కొద్దిగా సాల్ట్, నేనైతే దాన్ని స్కిప్ చేశాను. కొద్దిగా చిటికెడు సాల్ట్ వేస్తే ఈ స్వీట్కి సాల్ట్కి అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. అండ్ మీలో ఎంతమందికి ఇష్టం అండి ఇలా ఇంట్లో స్వీట్స్ ఎప్పుడైనా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలని? నాకైతే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఇలా చేయాలి అని. నచ్చితే నా ఛానల్ ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ అస్సలు మిస్ చేయొద్దు. అండ్ నేనైతే ఆయిల్ తీసుకున్నాను ఒక పెనంలో. చూసారా, ఈ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది బాగా. మనకి ఏ సైజ్ మనం కావాలో చిన్న సైజ్ అయినా ఉంట తీసుకొని ఇలా చేసుకోవచ్చు. ఒక గిన్నె తీసుకొని గిన్నె మీద ఏదైతే ఒక పేపర్ వేసి అలా బాగా చేత్తోనే అనేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. అంతే అండి. చాలా నేనైతే నాకు తెలియక ముందు చాలా పెద్ద ప్రాసెస్ ఏమో ఇది అనుకున్నాను. తెలుసుకున్న తర్వాత ఓసిని ఇంతేనా అనిపించేసింది. అందుకే వెంటనే ఇంకా తినేయాలి, ట్రై చేయాలని అయితే చేసేసాను. అండ్ నా ఛానల్ ఇంకా ఎవరైనా చూడకపోతే నా ఛానల్ మీ వరకు వస్తే please do subscribe to my channel and like and share. Thanks for watching my video. Oil ఉంటుంది కదా, మనం ఇది వేసిన తర్వాత అరిసె ఆయిల్ పోకపోతే ఇలా మనం కడాయి పట్టుకొని అయినా ఒక సైడ్కి ఇలా అనేసేయచ్చు, ఆయిల్ అంతా దిగిపోతుంది. లేదా ఆ గంటె మీదకి ఇంకొక గంట అయినా కూడా అలా ఒత్తచ్చు, దాని మీద ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. అప్పుడే వెంటనే అనేసేయాలి, లేదంటే ఆయిల్ అంతా అలానే ఉండిపోతుంది. చూసారా, నా దగ్గర అయితే ఆయిల్ ఏం లేదు. ఫైనల్గా అయితే లోపలంతా పిండి అంతా కూడా బాగా ఉడికిపోయింది అండ్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నచ్చితే లైక్ అండ్ షేర్. బాయ్.